పండు పండు ఎర్ర పండు టమాటా దాని పేరు. సో ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను టమాటాతోటి టమాటా బజ్జీ అయితే చేయబోతున్నాను అనమాట. టమాటా బజ్జీ అంటే మేము టమాటా చట్నీ లాగా అనుకోండి, మేము బజ్జీ అనేసి అంటాం అనమాట. ఇలా దానికోసం అయితే టమాటాలన్నీ ఫస్ట్ తీసుకొని ఇక వాటర్లో అయితే వేస్తున్నాను అనమాట. ఇక నేను చిటికేసే లోపు టమాటాలన్నీ కట్ అయిపోయినాయి అనమాట. ఎలా కట్ అయ్యాయో ఏమో అనమాట. జస్ట్ జోక్ ఫ్రెండ్స్, ఏం లేదు. ఇక నేనే కట్ చేసుకున్నా. బ్యాక్గ్రౌండ్లో మొత్తం టమాటాలు, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ అయితే కట్ చేసేసుకొని ఇంకా కొంచెం కరివేపాకు ఉండిందనమాట, అది కూడా వాడిపోయింది. సరేలే అనేసి ఇంకా దాన్ని కూడా వేసేసి ఏం చేసిన తర్వాత ఫైనల్గా అయితే ఈ టమోటాలు వేసాను అనమాట. ఈ టమాటాలని వేసి ఇంకా కొద్దిగా అయితే సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత ధనియాల పొడి కొంచెం, పసుపు పొడి కొంచెం అయితే యాడ్ చేశాను అనమాట. సో ఫైనల్గా నా టమాటా చట్నీ, అదే టమాటా బజ్జీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇలా ఉన్నది దాని రూపురేఖలు అయితే. మీకు కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బోలెడన్ని వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి. Okay friends, bye.